నెక్స్ట్ మన మేడం వరలక్ష్మి మేడం గారు ఇక్కడ ఉన్నారు, ఫౌండర్. మేడం నమస్తే, గుడ్ ఈవినింగ్.
నమస్తే అండి.
సో మీకు కూడా happy congratulation.
Thank you.
మరి ఈ యొక్క ఫౌండేషన్ ఫౌండర్ మీరు, సో ఇది ఎలా స్థాపించబడింది, ఎందుకు స్థాపించబడింది, కారణం?
అందరికీ నమస్కారం. I'm doctor వరలక్ష్మి. నేను వృత్తిరీత్యా ఎడ్యుకేషన్ సైకాలజిస్ట్ అండి. నా దగ్గరికి చాలా మంది వృద్ధులు కౌన్సిలింగ్కి వచ్చారు. వాళ్ళలో ఆశ్రయం లేని వారు మాత్రమే కాదు, ఆదరణ లేని వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. దాని కారణంగా గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అంటే ఇక్కడ గివింగ్ హ్యాండ్ అంటే ఆపదలో ఉన్న వాళ్ళకి చెయ్యి ఇచ్చి ఆదరించడం, చేయూతనివ్వడం. అందుకనే మన టైటిల్ కూడా గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అనే పేరుతో ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే వృద్ధాశ్రమం అనగానే అందరికీ కూడా ఒక ఫాల్స్ ప్రిస్టేజ్ అనేది అందరి మైండ్ లో ఉంటుందండి. వాళ్ళు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు చూడకపోయినా కూడా ఆశ్రమాల్లో మాత్రం ఉండకూడదు. వాళ్ళు మాట్లాడించే వాళ్ళు లేకపోయినా పర్వాలేదు, నాలుగు గోడల మధ్య వాళ్ళు చనిపోయినా పర్వాలేదు, కానీ ఆశ్రమాలకు వెళ్ళకూడదు అనేటువంటి ఒక ఫాల్స్ ఒపీనియన్ సొసైటీలో ఉంటుంది. దాని కారణంగా చాలా మంది వృద్ధులు ఆదరణకు నోచుకోలేక, మాట్లాడిచ్చే వాళ్ళు దిక్కు లేక, సరైన టైంకి ఫుడ్ ఇచ్చేవాళ్ళు లేక చాలా మంది ఆకలి చావులు, మరి అన్నం ఉన్నా కూడా ఆదరణ లేక, ఆప్యాయత లేక చనిపోయేటువంటి వృద్ధులు ఉన్నారు. అందుకనే మా గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ లో ఇక్కడ కేవలం ఆహారం మాత్రమే కాదండి, అనునిత్యం వాళ్ళని ఆప్యాయంగా మాట్లాడిస్తూ వాళ్ళ అంటే శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం, వాళ్ళు ఏదైతే ఫ్యామిలీలో మిస్ అయినారో అదంతా కూడా ఇక్కడ వాళ్ళకి లభించే రకంగా మేము రోజు కార్యక్రమాలు మేము చేయడం జరుగుతుంది. సైకాలజిస్ట్ గా వాళ్ళకు ఉన్నటువంటి మానసిక సమస్యలను కూడా అర్థం చేసుకొని వాళ్ళకి ఆనందాన్ని ఇచ్చేందుకు ఒక లాఫింగ్ థెరపీ అని అవ్వచ్చు, తర్వాత యోగా అవ్వచ్చు, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్, అప్పుడప్పుడు cultural activities. At the same time వాళ్ళతో ఈ వయసులో వృద్ధులు కోరుకునేది ఒక్కటే అండి. చాలా మంది ఈ ఆశ్రమం పెట్టాము, ఈ ఆశ్రమం సరౌండింగ్ లోనే చాలా మంది ఇల్లు ఉన్నాయి. అక్కడ ఏంటంటే వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ పిల్లలు ఫారెన్ లో సెటిల్ అయిపోయారు. వాళ్ళకి పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఇచ్చేసారండి. కానీ ఆ బిల్డింగ్ లో వాళ్ళు ఒక్కరే ఉంటారు. బిల్డింగ్ ను చూసుకోవాలా, ఉండాలా, కానీ వాళ్ళు మాట్లాడిచ్చే వాళ్ళు మాత్రం ఎవరు ఉండరు, వాళ్ళకి వండి పెట్టే వాళ్ళు ఎవరు ఉండరు. సో అలాంటి వాళ్ళు కూడా కేవలం ఆహారం కోసం మాత్రమే కాదు, ఆశ్రయం కోసం మాత్రమే కాదు, Giving Hand Foundation is mean for the happiness. అంటే ఆనందము, ఆరోగ్యము, ఆశ్రయం అన్ని కూడా మన ఆశ్రమంలో దొరుకుతాయి. సో అందుకనే నేను గివింగ్ హ్యాండ్స్ ఫౌండేషన్ అనే ఆశ్రమాన్ని స్థాపించాను. అయితే she is my daughter Sai Deepika. తను స్పెషల్ ఎడ్యుకేటర్ అండి.
మల్టిపుల్ డిజబిలిటీస్ లో తన ప్రొఫెషనల్ డిప్లొమా కంప్లీట్ చేసింది. ముందు నుంచి తనకు కొంత సేవా దృక్పథం అనేది నేను గమనించాను. మేము కౌన్సిలింగ్ సర్వీసెస్ తో పాటుగా వీళ్ళకి ఒక ఆశ్రయం కూడా ఇస్తే వాళ్ళు మానసికంగా చాలా బాగుంటారు. ఇప్పుడు ఈ సొసైటీకి మనం ఏ రకంగా సేవ చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఈ సంస్థ స్థాపించడం జరిగింది. సోషల్ వర్కర్ గా నా సపోర్ట్ నేను ఈ విధంగా అందజేస్తున్నానండి. I just want add a conclusion. Main మా వృద్ధాశ్రమంలో రియల్ బెనిఫిషరీస్ ని చేర్చుకోవాలనేది మా ఉద్దేశం అండి. ఇక్కడ ఏంటంటే పూర్తి స్థాయిలో నిరాదరణకి గురై నిరాశ్రయులుగా ఉన్నటువంటి వాళ్ళకి మా ఆశ్రమం, సో వాళ్ళకి ఆశ్రయం కల్పించాలి, వాళ్ళకి సంపూర్ణ ఆరోగ్యాన్ని తర్వాత ఆనందాన్ని ఇవ్వాలి. ఇక్కడికి వచ్చినప్పుడు ఆ గేట్ ఎప్పుడైతే ఎంటర్ అయిపోతారో ఆ గేట్ బయటే వాళ్ళ కష్టాలని వాళ్ళ బాధల్ని వదిలేసే రకంగా మేము చూస్తున్నాము. ఇక్కడికి వాళ్ళు వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ మర్చిపోయి మాతో చాలా చక్కగా వాళ్ళు మింగిల్ అవ్వగలుగుతున్నారు. అలా అవ్వగలిగే రకంగా మేము వాళ్ళతో ఇంటరాక్షన్, ఇంటిమసీ, కేరింగ్, కన్సర్న్ ఇవన్నీ చూపిస్తున్నాము. నేను ఇంకా ఈ ఇంటర్వ్యూ ద్వారా, మీడియా ద్వారా అందరినీ కోరుకునేది ఒక్కటే, Giving Hands Foundation, it's mean for support and also satisfaction. వాళ్ళకి కేవలం ఆశ్రయం మాత్రమే కాదు, సంతృప్తి, వాళ్ళు సంతృప్తికరంగా ఆనందకరంగా ఇక్కడ ఉండే మాదిరి చేయడమే మా ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఎవరైతే పూర్తి స్థాయిలో రియల్ బెనిఫిషరీస్ నిరాశ్రయులు ఉన్నారో వాళ్ళు మా ఆశ్రమానికి రావాలని నేను కోరుకుంటున్నాను. Thank you.